మన సంస్థ మొత్తం సంస్థకి నేనే హెడ్, అదందరూ మీకు తెలుసు.
సంస్థలకు
సంస్థలకు క్రిస్టియన్ సంస్థలకు నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రామిస్ చేశాను, టీడీపీకి సపోర్ట్ చేస్తాను ఈసారి, ఎందుకంటే because of state problems బట్టి. అలాగే కావ్య కృష్ణారెడ్డి గారిని బంపర్ మెజార్టీ ఇచ్చేందుకు మేము కావ్య కృష్ణారెడ్డి గారితో జీవితాంతం నడుస్తామని గుర్తుపెట్టుకోవాలి.
అన్న, కొద్దిగా వెనక్కి రండి. పోదాం.
ఇంకోటి కూడా ఏంటంటే అన్నకు ఒక ప్రామిస్ చేశాను. ఏమని చేశానంటే పొలిటికల్ గడప ఎప్పుడు ఏ ఇంటికి తొక్కలేదు, క్రిస్టియానిటీలో మనకు లేదు అలవాటు అది. కానీ వీరిని గెలిపించుకుంటే మనకు కావాలి బాగుపడుతుందని ఆశ నాకు. అందుకనే వీరి గడప దొక్కాం, మరణం వరకు వెళ్తూనే ఉంటాం.
అత్యధికమైనటువంటి మెజారిటీ జయం పొంది అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా విజయాన్ని సొంతం చేసుకొని దేవుని మహిమపరచాలి. ఇక్కడ చేరిన సేవకులు, ఎమ్మెల్యే గారి కుటుంబానికి, సంస్థకు, మనకు, కావ్య కృష్ణారెడ్డి గారి కుటుంబానికి, ఫాలోయర్స్ అందరికీ ఆత్మదేవుడు సదా తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశతో నమ్మియున్నావు నీ సత్య వాగ్దానము ఈ మహిమీద కుమ్మరించుము దేవా, కమ్మర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా.
అందరు thanks చెప్పండి ఎమ్మెల్యే గారు. Thanks, thanks, thanks. చెప్తారు.
మన పరమతండ్రి యెహోవా దేవుని యొక్క ప్రేమ, మన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ శాశ్వత నిత్య సన్నిధి సహాయము, కాపుదల, భద్రత.
రవిచంద్రన్న, తర్వాత అలహరి సుధాకర్ గారు, బీజేపీ కందుకూరి సత్యనారాయణ గారు, ఎక్స్ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, మేమంతా ఒక ఐదు మంది వెళ్తాం. తర్వాత మాలేపాటి
ఏంది నెట్టుకుంటే దేనికి వస్తున్నాడు? నెట్ బాగు బయటకు వస్తాడు. ఇంకరా.
ఓకే, ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ పెద్ద రవిచంద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారు, బీజేపీ కందుకూరి సత్యనారాయణ గారు, భరత్ కుమార్ గారు, మా మాలేపాటి సుబ్బానాయుడు గారు, పార్టీ సెక్రటరీ అలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను మూడు సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది. ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్ ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని సందర్భంగా.
Sir sir.